హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మా పెద్దమ్ములు పుట్టినరోజు. అమ్ములు హ్యాపీ బర్త్డే రా.
హ్యాపీ బర్త్డే టు
మేఘనశ్రీ. అమ్ములు అంటే ఎవరో కాదు, మా తమ్ముని వాళ్ళ పెద్ద కూతురు. అమ్ములు హ్యాపీ బర్త్డే టూ యు రా. గాడ్ బ్లెస్ you నాన్న. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మన ఛానల్ తరఫున కూడా మనందరం అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇద్దాం పాపకి. ఉన్నత శిఖరాలకి ఎదిగి మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేనైతే. చెప్పు.
మేఘనశ్రీ, many more happy returns of the day.
Okay friends, bye మరి.
ఈ లోకంలో అందరికీ ఒక సపోర్ట్ కావాలి, నాకు మాత్రం నువ్వు కావాలి.
నువ్వే నాకు లోకం, నువ్వుంటే సంతోషం, నువ్వే లేకానే శూన్యం.